ఇప్పుడు మనందరికీ తెలుసు, మన ఎన్నికల సమయం వచ్చింది. ఎప్పుడండి ఎన్నికలు? May 13th. అందరు ఓటేస్తున్నారా? ఎవరికి ఓటేస్తున్నారు? ఇవాళ మీ అందరికీ నేను చెప్పుకోవాల్సింది ఒకటే, మీరు ఓటేసేటప్పుడు గట్టిగా ఒకసారి ఆలోచించండి, ఎవరికి ఓటేయాలి. నా కోసమో ఇంకెవరి కోసమో కాదు, మీ గురించి ఆలోచించుకోండి. మీ భవిష్యత్తు కోసం ఓటేయండి, మీ అభివృద్ధి కోసం ఓటేయమని అడుగుతున్నాను అందరినీ. మీకు తెలిసిందే, టీడీపీ ఎప్పుడూ సంక్షేమ పథకం గురించి ఇంకా అభివృద్ధి గురించి ఆలోచించే పార్టీ. ఇప్పుడు సంక్షేమం ఒక్కటే లేకపోతే అభివృద్ధి ఒక్కటే చేస్తే మనకి ఎప్పుడూ మనం జీవితంలో పైకి రాలేము. ఉట్టి సంక్షేమ పథకాలు ఉంటే మనం ఇవాళ బాగానే ఉంటాము, కానీ మన రేపు బాగుండాలంటే, ఒక కారు కొనాలంటే, ఒక ఇల్లు కట్టాలంటే అది సరిపోతుందా మీకు? అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. మన సంక్షేమ పథకాలు ఇంకా అభివృద్ధి రెండు తేగలే మనిషి ఒక్కలే ఉన్నారు, అది మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఓటేసి మనం గెలిపించడం, సీఎం చేయడం మన బాధ్యత. అదే కాదు, హిందూపురానికి ఎమ్మెల్యేగా ఇప్పుడు కరెంట్ ఎమ్మెల్యే, ఇంకా మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నందమూరి బాలకృష్ణ గారు నాన్నగారు, మీరు 2 సార్లు గెలిపించారు ఆల్రెడీ. ఆయన చేసిన ఇక్కడ చాలా కార్యక్రమాలు, మొదటిగా మనం మాట్లాడాలంటే నీటి సమస్య మీ అందరికీ తెలిసిందే. నీటి సమస్య మొదటి ప్రయారిటీగా తీసుకున్నారు. అదే కాకుండా అన్నా క్యాంటీన్ పెట్టారు, ఇక్కడ రోడ్లు కానివ్వండి, చాలా కార్యక్రమాలు చేశారు మీకోసం, ఇంకా చేస్తూనే ఉంటారు. మనం సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని, ఇక్కడ ఎమ్మెల్యేగా మన నందమూరి బాలకృష్ణ గారిని గెలిపించడం మన బాధ్యత. మీరందరూ సైకిల్ గుర్తుకే ఓటేస్తారని నేను ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
మీరందరూ చాలా బాధ్యతగా వెళ్ళి ఓటు వేస్తారు, లైన్లో నుంచి ఓటు వేస్తారు. కానీ మీ చుట్టూ కొందరు ఉంటారు, ఎవరైతే చాలామంది వేస్తున్నారు కదా మేము ఓటు ఎందుకు వేయాలి అని అనుకునే వాళ్ళు. మీరు తప్పకుండా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మన ఓటు హక్కును వినియోగించుకోవాలని మీరు చెప్పాలి. అది మన బాధ్యత, మీ బాధ్యత. అదే కాకుండా చాలామంది అనుకుంటున్నారు, ఇంకా ఆలోచిస్తున్నారు, మీరు కాదు చుట్టూ ఉండే వాళ్ళు కొందరు, ఎవరికి ఓటు వేయాలా, ఒక ఓటు ఇటేస్తాం, ఒక ఓటు అటేస్తాము అని చాలామంది అనుకుంటున్నారు. మీరందరూ వాళ్ళకి గుర్తు చేయవలసిన విషయం ఏంటంటే, ఎవరి హయాంలో మనం బాగుపడతాం, ఎవరి హయాంలో మన భవిష్యత్ తరాలు బాగుపడతాయి, ఎవరి హయాంలో మన ఆంధ్ర రాష్ట్రపు పునర్వైభవం మనం తిరిగి తీసుకొస్తాము అని ఆలోచించమని మనం గట్టిగా బలంగా అడగాలి.
అందరికీ నమస్కారం. నేను మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయను. నేను మా మామగారి గురించి ఎంతో చెప్పగలను, కానీ నేను ఒక్క మాట చెప్తాను. ఆయన తన ఫ్యామిలీకి ఎంత పని చేస్తారో నేను కళ్ళారా చూశాను. అలాగే ఆయన ఖమ్మం కుటుంబంకి అలాగే సేవ చేస్తారని నాకు పూర్తి నమ్మకం. అందుకే మే 13వ తారీఖు కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకి ఓట్ చేసి మన రఘురామ్ రెడ్డి గారిని మెజారిటీతో గెలిపిద్దాం.
మొదటిగా నేను హిందూపూర్కి 2014లో వచ్చాను, నాన్నగారు మొదటిసారి పోటీ చేసినప్పుడు. దాని తర్వాత మళ్ళీ 2019లో వద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు భరత్ గారు మొదటిసారి పోటీ చేయడం వల్ల అప్పుడు రాలేకపోయాను. మళ్ళీ ఈసారి 2024లో ఈసారి భరత్ గారు పోటీ చేస్తున్నా కూడా 2 రోజులు బ్రేక్ తీసుకున్నానా నేను ఇక్కడికి డెఫినెట్గా రావాలని, సభ ఉందని నేను ఈరోజు 2 రోజులు వచ్చి ఇక్కడ ఎలాగన్నా మిమ్మల్ని చూడాలి, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మీ ఒకసారి అందరినీ చూడాలని ఇక్కడికి వచ్చాను. అప్పటికి మీకున్న ప్రేమ ఇప్పటికీ మీకున్న ప్రేమ అలాగే ఉంది. ఇన్ఫ్యాక్ట్ దానికన్నా ఎక్కువ ఉంది ఇప్పుడు. దానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది నిజంగా ఇవాళ ఇక్కడికి రావడం.
ప్రత్యేకంగా హిందూపూర్లో ఉండే మహిళల గురించి మాట్లాడాలంటే మీరు చాలా ఆప్యాయత చూపిస్తారు. ఈరోజు మనం చూస్తున్నాము. అదే కాకుండా మీరు చాలా కష్టపడే రకం, మీరు చాలా నిజాయితీగా పనిచేస్తారు. మీరు చుట్టూ ఉండే మహిళలు చాలా మంది కోసం ఒక ఆదర్శంగా నిలిచారు. మీ అందరితో సమయం గడపటం నాకు నిజంగా గర్వంగా ఉంది. ఇంత కష్టపడే మహిళల్ని, స్త్రీ శక్తిని ఒక మహాశక్తిగా తీర్చిదిద్దాలని మా కుటుంబం ఎంతో కృషి చేస్తుంది. మీ అందరి గారు, అన్నగారు, మా తాతగారు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే మహిళలందరినీ తన సొంత కూతురులాగా చూసుకున్నారు. ఇప్పుడే చెప్పటం జరిగింది, భారతదేశంలోనే మొట్టమొదటిసారి మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు ఇచ్చినది ఎన్టీ రామారావు గారు. అదే కాకుండా మహిళలు విద్యావంతులు అవ్వాలని భారతదేశంలోనే మొట్టమొదటిసారి ప్రత్యేకంగా మహిళలకి ఒక యూనివర్సిటీ పద్మావతి విశ్వవిద్యాలయం అనేది స్థాపించింది మన అన్నగారు.
అదే కాకుండా మన మహిళలు రాజకీయాల్లో కూడా చాలా యాక్టివ్గా ఉండాలి, వాళ్ళు కూడా డిసిషన్స్ తీసుకోవాలని భారతదేశంలో మొట్టమొదటిసారి వాళ్ళు కూడా లోకల్ బాడీస్లో 33% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మన ఎన్టీ రామారావు గారిదే. అదే మార్గంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలకి ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు. ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడాలంటే ఆయన భారతదేశంలోనే పెద్ద స్థాయిలో డ్వాక్రా సంఘాల్ని ఏర్పాటు చేశారు. అదొక చాలా మంచి మోడల్ అయింది. డ్వాక్రా మహిళలు చాలామంది ఇక్కడ ఉన్నారు. మీరందరూ చాలా నిజాయితీగా, చాలా సిన్సియర్గా కష్టపడి పనిచేసి మీరు చేసే ఉత్పత్తుల్ని ఎక్స్పోర్ట్ కూడా చేసి మీ రుణాలు మీరు తీర్చి మీరు లాభాలు కూడా చేయటం మొదలుపెట్టారు. నాకు చాలా గర్వంగా ఉంది. డ్వాక్రా సంఘాలే కాకుండా పెద్ద కాలేజీలో అంటే మెడికల్ మరియు ఇంజనీరింగ్ కాలేజీలో రిజర్వేషన్ మహిళలకి మొట్టమొదట కల్పించింది మన చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు మనం చూస్తున్నాము ఎంతో మంది తెలుగు మహిళలు ఇంజనీరింగ్ చేసి డాక్టర్ అయ్యి వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత. ఇవే కాకుండా మహిళల వంటగది బాధలు చూసి మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది మన చంద్రబాబు నాయుడు గారే. మా వారు నారా లోకేష్ గారు కూడా మంగళగిరిలో మహిళలకి స్త్రీ శక్తి అనే ప్రోగ్రాం ద్వారా ఎంతో చేస్తున్నారు. ఇప్పుడు మనము బాలకృష్ణ గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా సాధికారత గురించి ఆలోచించే ఆయన. నాకు మా చెల్లెల తేజస్వినికి ఆయన చిన్నప్పటి నుంచి ఎంతో స్వేచ్ఛతో పెంచారు. ఆయన మాకు ఎప్పుడు చెప్పేవారు, మీరు వేరే ఎవరి మీద ఆధారపడకూడదు, మీరు బాగా చదువుకుని మీరు మీ కాళ్ళ మీద నిలబడాలని. ఆయన ఇచ్చిన ప్రోత్సాహం వల్ల ఆయన కొన్నిసార్లు మమ్మల్ని పొద్దున 4-5ంటికి ట్యూషన్లో దింపేవారు. ఎగ్జామ్స్ ఉంటే ప్రేమతో ఎగ్జామ్ సెంటర్లో దింపేవారు. చాలా పనులు చేశారు మా కోసం. అదే కాకుండా ఇప్పుడు ఏంటంటే నాకు చాలా చిన్న వయసులోనే పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత కూడా నారా లోకేష్ గారితో పాటు నాన్నగారు ఎంతో నన్ను ప్రోత్సహించి పై చదువులకు అమెరికా పంపించారు, బయట ఉద్యోగాలు చేయటానికి సింగపూర్ పంపించారు. నన్ను ఆయన కొడుకులాగా చూసుకున్నారు, కూతురులాగా కాదు. నాకు అంత ఫ్రీడమ్, అంత ఇండిపెండెన్స్ ఇచ్చిన ఆయన నాన్నగారు.